జై Varahi Mata. Welcome to my channel. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు రావాలి అన్నా, వాళ్ళు చదివింది వాళ్ళకి బాగా గుర్తుండి మంచిగా ఎగ్జామ్స్ రాసి వాళ్ళకి మంచి మార్కులు రావాలన్నా, లేదా మందబుద్ధి గల పిల్లలు కూడా మంచి చదువులు రావాలంటే, మంచి తెలివితేటలు కూడా కలగాలి అంటే ఈ చక్కటి సరస్వతీదేవి మంత్రాన్ని కనుక ప్రతిరోజు మనము పిల్లల చేత కనీసం 3 సార్లైనా చదివించుతూ ఉండటం వల్ల తప్పకుండా వాళ్ళ యొక్క బుద్ధి అనేది వికసిస్తుందండి. మంచి తెలివితేటలు అనేవి బాగా వస్తాయి. పరీక్షల్లో కూడా వాళ్ళు గుర్తుంచుకున్నది మైండ్లో బాగా ఎక్కి ఎగ్జామ్స్లో బాగా ప్రజెంట్ చేసే విధంగా కూడా ఈ మంత్రము అనేది మనకి పనిచేస్తుందండి. మనకి చదువుల తల్లి సరస్వతీదేవియే కాబట్టి సరస్వతీదేవి మాత యొక్క ఈ మంత్రాన్ని పిల్లల చేత రోజు చదివించడం వల్ల వాళ్ళలో విద్యాబుద్ధులు వికసింపబడతాయి. వాళ్ళకి చదువుకోవాలనే ఆకాంక్ష, కోరిక, పట్టుదల అనేవి వాళ్ళల్లో కలుగుతాయి. వాళ్ళకి మేము కూడా అందరిలాగా మంచి మార్కులు తెచ్చుకుని పాస్ అయ్యి మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అనే జ్ఞానము అనేది వాళ్ళ బుద్ధిలో వికసించేలాగా చేస్తుందండి. పిల్లవాడు ఎప్పుడైతే తన శక్తితో తను చదవాలి అని అనుకుంటాడో, చదువు మీద మంచి అభిప్రాయము అనేది కలుగుతుందో తప్పకుండా వాళ్ళ జీవితాల్లో మంచి మంచి మిరాకిల్స్ అన్నీ కూడా జరుగుతాయండి. ఇవన్నీ జరగాలి అంటే రోజు పిల్లవాడికి చేత ఈ మంత్రాన్ని కనుక మనము ఎంతో ఓపికగా వాళ్ళ చేత చెప్పించగలిగితే పిల్లల్లో బుద్ధి అనేది వికసించి చదువులో మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి ఉద్యోగము కానీ మంచి స్థితిలోకి వాళ్ళు వెళ్ళాలి అంటే ఈ సరస్వతీదేవి యొక్క మంత్రాన్ని కనుక మనం ప్రతిరోజు చదివించడం వల్ల గొప్ప గొప్ప మార్కులే కాకుండా మార్పులు కూడా వాళ్ళ జీవితంలో సంభవిస్తాయండి. ఈరోజు మన వీడియోలో అంత చక్కటి పవర్ఫుల్ అయిన సరస్వతీదేవి మాత యొక్క ఆ మంత్రాన్ని గురించి మీకు తెలియజేస్తాను. మీరు రాసుకొనైనా చదవండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని రోజు ఈ మంత్రాన్ని మనము వల్లవేస్తే తప్పకుండా అది మన మనసులో నిలిచిపోతుందండి. ఎవరూ చెప్పవలసిన అవసరం లేకుండా మనమే రోజు ఆ మంత్రాన్ని చదవచ్చు. ఆ మంత్రము ఏమిటంటే ఓం హ్రీం సరస్వత్యాయ స్వాహ, ఐం హ్రీం ఐంగ్ హ్రీం సరస్వత్యాయ నమః. ఓం హ్రీం సరస్వత్యాయ స్వాహ, ఐం హ్రీం ఐంగ్ హ్రీం సరస్వత్యాయ నమః అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనీసం 3 సార్లు చదవటం వల్ల మీకు మంచి విద్యాబుద్ధులు అనేవి కలిగి మంచి జ్ఞాపకశక్తి అనేది కూడా అమ్మవారు కలగజేసి తప్పకుండా మంచి మంచి ఎగ్జామ్స్లో మంచి మంచి మార్కులు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంకులు కూడా సాధించి మీ యొక్క ఉన్నత స్థితికి మీరే కారణమవుతారు. ఎప్పుడైతే ఈ మంత్రం మీరు చదువుతారో తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తప్పకుండా వచ్చి తీరుతాయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.